Friends, welcome to our channel. ఇక బాలు మీనా గెలిచిన తర్వాత ఏంటన్నయ్యా గెలుపు అంటే మామూలు అనుకుంటున్నావా? 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్తో బెస్ట్ కపుల్ అవార్డు అంటే మామూలుగా ఉండకూడదు అని అనగానే ఈ లోపల అవునరా బాలు, నువ్వు గెలుస్తావన్న నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను. ఇంటికి వెళ్లే వరకు తీన్మార్ స్టెప్పులతోటి అదిరిపోవలసిందే అని చెప్పేసి అందరూ ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోపక్క అక్కడ ప్రభావతి వచ్చేసి తన కొడుకు మనోజే గెలిచాడని చెప్పేసి హారతి పళ్ళెంతో రెడీగా ఉంటుంది. ఏంటమ్మా రోహిణి, గెలిచినప్పుడు ఆనందంగా ముఖం ఉండాలి కానీ మీరేంటి ఇలా ఉన్నారు? ఇంతకీ 1,00,000 రూపాయలు ఎక్కడా అని చెప్పి అనగానే ఈ లోపల అన్నయ్య గారు గెలిచింది మనోజ్ వాళ్ళు కాదు, అదిగోండి ఒకసారి అటు చూడండి, నా కూతురు అల్లుడు అని చెప్పేసేసి మీనా వాళ్ళ అమ్మ చెప్పడంతో ప్రభావతి షాక్కి గురి అవుతుంది కదా. ఇక వీళ్ళు డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నను కూడా పిలిపించి బాలు అయితే డ్యాన్స్ అయితే వేపిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనోజ్కి అయితే ఇక డైజెషన్ కూడా అవ్వలేదు. కోపంతో రగిలిపోతూ లక్కు కూడా వీడికే కలిసొచ్చింది, అంతా కూడా ఈ రోహిణి మూలాని. రోహిణికి అప్పుడే చెప్పాను, ఈ కలర్ షర్టు వద్దు, ఎల్లో కలర్ షర్టు వేసుకుంటే నాకు కలిసి వస్తుంది, నిమ్మకాయ పెట్టుకుంటే కలిసొస్తుంది అని చెప్పి ఎక్కడ వినింది అని చెప్పేసేసి మనోజ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ప్రభా, ఏంటి 1,00,000 రూపాయలు గెలిచి వచ్చింది బాలు మీనా వాళ్ళు, ఎవరికైనా సరే హారతి తీసి దిష్టి తీయాలి కదా, త్వరగా కానీ త్వరగా కానీ అని చెప్పేసి అనగానే ఏంటంటీ అలానే చూస్తూ ఉండిపోయారు, మీ పని మీరు త్వరగా కానివ్వండి అని అనగానే ఆ అని చెప్పేసేసి ప్రభావతి అయితే ఇద్దరికి దిష్టి తీసి హారతిస్తుంది. ఇక మీనా వాళ్ళమ్మ పూలదండలు ఇస్తే వాటిని పూలదండలు మార్చుకొని కూడా మార్చుకుంటారు. ఎంతో సంతోషంతో అయితే ఉంటారు. ఇక అంతా లోపలికి వచ్చేసిన తర్వాత మీనా అయితే శృతి, రవి, నిజం చెప్పాలి అంటే మీ ఇద్దరికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. మీరే గనక ఇది జరుగుతుందని చెప్పకపోతే మేము పార్టిసిపేషన్ చేసేవాళ్ళమే కాదు, ఈ 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్ కూడా వచ్చేదే కాదు అని అనగానే అలా అయితే చాలా మందికి చెప్పాం మీనా, అందరికీ వస్తుందా ఏంటి? ఏదేమైనా సరే అండర్స్టాండింగు, లవ్వు, లక్కు అన్నీ కలిసి రావాలి, అవి మీ మధ్య పుష్కలంగా ఉన్నాయి అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా మనోజ్ అవునవును ఎల్లో షర్ట్ వేసుకొని వచ్చి నిమ్మకాయ పెట్టుకుంటే నేను కూడా విన్ అయ్యేవాడిని, ఇదొక లెక్క ఏంటి అని చెప్పేసి మనోజ్ అనగానే వీడు మారడు, వీడు పొర్రపాటును కూడా మారడు అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఒరేయ్ 1,00,000 రూపాయలు గెలిచావు, ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే ఏం చేద్దాం అనుకుంటానా అన్నది రాత్రంతా ఆలోచిస్తాను నాన్న, రాత్రంతా ఆలోచించిన తర్వాత అప్పుడు నిర్ణయాన్ని తీసుకుంటాను అని చెప్పేసి అనగానే సరే అయితే ఈరోజు బాలు మీనా గెలిచిన రోజు ఇంట్లో స్పెషల్స్ అన్నీ అదిరిపోవాలి అని అనగానే నేనే అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను మావయ్య అని చెప్పేసేసి మీనా అందరికీ కూడా ఇష్టంగా వంటలైతే ప్రిపేర్ చేస్తుంది. అంతా కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక వెంటనే, ఏవండి మీరు ఆలోచిస్తున్నారు కానీ 1,00,000 రూపాయలు, కానీ మీ అన్నయ్య మనోజు మనకింకా 2 లక్షలు ఇవ్వాలి. మనం కష్టపడాలి, అప్పుడే కదా 4 లక్షలు అయినప్పుడు మనం ఇంటిని నిర్మించుకోగలుగుతాము అని అనగానే, అవును వాడికి లక్షలు మింగడం తప్ప అప్పు తీర్చడం ఎప్పుడు వస్తుందిలే, అయినా వాడిని వదులుతానా ఏంటి, వాడు ఇవ్వాలి, ఈ లోపల మనం సంపాదించాలి, ఆ తర్వాత తప్పకుండా ఇంటిని నిర్మించుకుంటాను అని చెప్పేసేసి ఇక నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మీనా అనుకుంటూ ఉంటుంది, అంతమంది మధ్యలో నా భర్త మాకు ఇల్లు లేదు సార్, మాకు గది లేదు సార్ అని చెప్పాడు. అతి త్వరలోనే మాకంటూ సపరేట్గా గది వస్తుంది. అప్పుడు ఈయన కళ్ళల్లో ఆనందాన్ని చూస్తాను, నా భర్త కూడా సంతోషంగా ఉంటాడు అందరిలానే అని చెప్పేసి మీనా అనుకుంటూ ఉదయాన్నే ఇంట్లో పనులు అవి ఇవి చేసుకుంటూ ఉంటుంది. ఇక రవి వాళ్ళు కిందకి రాగానే, అవునన్నయ్య ఇంతకీ ఆ 1,00,000 రూపాయలతో ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే, ఇప్పుడైతే ఏమీ చేయాలనుకోవటం లేదురా, ఆ డబ్బులను సేఫ్గా ఉంచాలి అంటే ఇంట్లో మాత్రం పెట్టను రోయ్ అని అనగానే, అవునులే ఇక వదిన నగలే మింగేసిన వాళ్ళు 1,00,000 రూపాయలు మింగలేరా ఏంటి అని అనగానే, ఆపండ్రా, వాడితో పాటు నువ్వు తయారయ్యావా 24 గంటలు వాడిని అనడానికి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఏదైనా అన్నారు అంటే అక్కడ నిజం ఉంది కాబట్టే కదా అంటారు అని చెప్పేసేసి ఇక మన సత్యం కూడా అంటూ ఉంటారు. ఇక సత్యం, ఒరే బాలు, వాళ్ళు వీళ్ళు కాదురా, ఇంతకీ నీ నిర్ణయం ఏంటి అని అనగానే, ఏమీ లేదు నాన్న, ఈ చెక్కులు ఈ డొక్కులు ఇవన్నీ నాకు తెలియదు, ఆ డబ్బులు వచ్చిన తర్వాత నీ అకౌంట్లోనే ఉండాలి. మేము ఇల్లు ఎప్పుడైతే ఇక ఇదిగో ఈ లక్షలు మింగినోడు ఎప్పుడైతే డబ్బులు ఇస్తాడో అవి కూడా పూర్తయిన తర్వాత నీ అకౌంట్లో ఉన్న డబ్బులు తీసుకొని అప్పుడు మేము మా గదిని మేము కట్టుకుంటాము అని చెప్పేసి అనగానే, సరే అయితే మంచి నిర్ణయమే అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇంతకీ ట్యాక్సీ పడింది, అర్జెంట్ కస్టమర్ వెయిట్ చేస్తున్నారు అని అనగానే, మరి ఇంకేంటండి వెళ్ళరు అని చెప్పేసి అనగానే, ఇంకేంటా, ఈ 1,00,000 రూపాయల చెక్కుని నా అకౌంట్లో వెయ్యాలి, తర్వాత నాన్న అకౌంట్లో వెయ్యాలి, ఇదంతా కూడా తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అనగానే, ఇకప్పుడు ఒరే 1,00,000 సంపాదించడం కాదురా, దాన్ని మన చేతిలోకి తెచ్చుకోవడం కూడా తెలియాలి, అందుకోసమే నాలాగా డిగ్రీలు డిగ్రీలు చదవాలి. సరే నీకు అర్జెంట్ వర్క్ ఉందన్నావు కదా, వెల్లులే, నాన్న అకౌంట్లోకి డబ్బులు పడాలి అంతే కదా, అంతా నేను చూసుకుంటాను, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి, పదనాన్న నాతో పాటు బ్యాంక్కి వద్దు అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు వచ్చేసేసి ఆ డబ్బులను ఇక మనోజ్కి అయితే చెక్ రూపంలో రాసి ఇచ్చేస్తాడు. ఇక మనోజ్ ఇక్కడ సంతకం పెట్టు, తర్వాత బ్యాంకుకు వెళ్ళిన తర్వాత నాన్నకు నుంచే నేను డిపాజిట్ చేపిస్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. తీరా బ్యాంకుకి వెళ్ళిన తర్వాత ఇక మనోజ్ వచ్చేసేసి తన అకౌంట్లో ఉన్న 1,00,000 రూపాయలు తన నాన్న అకౌంట్లోకి సెండ్ అయ్యేటట్టు చేస్తూ ఉండగా అసలు మొత్తానికి మనీ అయితే వెళ్ళవు. వాళ్ళ నాన్నను ఇక్కడ కూర్చో నాన్న, నీకెందుకు నేనున్నాను కదా అని చెప్పేసేసి ఒకటే కంగారు పెడుతూ ఉంటాడు. ఎంతసేపటికి పని అయితే జరగదు. ఇక వెంటనే ఇక ఇదంతా కూడా అర్జెంటుగా ఇక రోహిణికి కాల్ చేసి చెప్పాలి అని చెప్పేసేసి, రోహిణి నా అకౌంట్లో అంతకు ముందే 40 లక్షలు పడ్డాయి కదా, ఇప్పుడు బాలు 1,00,000 రూపాయలు వేసిన తర్వాత మా నాన్న పాన్ కార్డ్ జిరాక్స్లు అన్నీ కూడా అడుగుతున్నారు, ఎందుకంటే ఆ డబ్బులు ఎక్కడివి అని అన్నారు. మా నాన్న రిటైర్మెంట్ అయిన తర్వాత నా దగ్గరే దాచుకున్నారని చెప్పాను, ఇప్పుడు నాన్న పాన్ కార్డ్ జిరాక్స్లు అడుగుతున్నారు అని చెప్పేసి అనగానే, ఉంటే మావయ్య దగ్గర ఉంటే తీసుకో, లేకపోతే మళ్ళీ ఏమన్నారన్నది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పేసి, నాన్న ఇక నీ పర్సులో పాన్ కార్డు ఉందా అని చెప్పి అనగానే, లేదురా ఇంట్లో ఉంది, అయినా అవన్నీ ఇప్పుడెందుకు అని అనగానే, సరే అయితే నువ్వు ఇక్కడే కూర్చో, నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి మళ్ళీ రోహిణికి కాల్ చేయడానికైతే వెళ్ళిపోతాడు. ఇక మన సత్యంకైతే అనుమానం వస్తుంది, వీడిని చూస్తుంటుంటే మళ్ళీ ఏదో తేడా చేసినట్టే అనిపిస్తున్నాడే అని చెప్పేసేసి లోపలికి వెళ్ళి మేడం తోటి, మేడం నా కొడుకు అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయి కదా, అవి నా అకౌంట్లోకి మారాలి, మీరు ఏవో అడుగుతున్నారంట, ఇవన్నీ కూడా ఎందుకు అని అనగానే, మామూలుగా అయితే ఈ ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది సార్, తను లిమిట్కు మించి డబ్బులు డ్రా చేస్తున్నాడు, డెబిట్ క్రెడిట్ చేస్తున్నారు, అందుకోసమే ఇక ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని అనగానే, నా కొడుకు అకౌంట్లో అన్ని లక్షలేమీ ఉండవమ్మా అని అనగానే, లేదు సార్ రీసెంట్గానే 45 లక్షల రూపాయలు వచ్చాయి, అవి కూడా మీరు రిటైర్మెంట్ అయిన డబ్బులంట కదా అని అనగానే, అది రీసెంట్గా కాదమ్మా చాలా రోజులు అయిపోయింది అని అనగానే, లేదు సార్ ఇదిగోండి కరెక్ట్గా 1 మంత్ క్రితమే ఇక మీ రిటైర్మెంట్ డబ్బులు వచ్చాయి అని తను చెప్పాడు. అంతేకాదు తన అకౌంట్లోకి నందని అనే ఒక అమ్మాయి షేర్ చేసింది అని చెప్పేసి చెప్పంగానే, ఇంకొకసారి చూసి చెప్పండి, నిజంగానే నెల రోజుల క్రితమే అకౌంట్లో 40 లక్షలు పడ్డాయా అని అనగానే, అవును సార్, ఒకసారి 40 లక్షలు, మరొకసారి 5 లక్షలు, మొత్తం 45 లక్షలు అని చెప్పేసి ఇక అక్కడ బ్యాంకులో చెప్పడంతో ఒక్కసారిగా సత్యమైతే షాక్ అయిపోతాడు. ఒరే మనోజ్, నీకు పాన్ కార్డే కదా కావాలి, పద ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఇస్తాను అని అనగానే, అలాగే నాన్న పద వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రోహిణి ఇంటికి వెళ్ళిపోతున్నాం అని అనగానే, ఆ లక్ష నువ్వు నాకు ఏదో ఒకటి చేసి కొడదువులే, నేను వాటిని ఇక మొత్తానికి డ్రా చేసి తీసుకొని వస్తానులే అని చెప్పేసేసి ఇక మావయ్యని బ్యాంకుకు తీసుకొని వెళ్ళొద్దు, నిజాలన్నీ బయటపడిపోతాయి అని చెప్పేసి అనగానే సరే రోహిణి అని చెప్పేసి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంట్లో అందరూ ఉంటారు కదా, ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఇక వెంటనే సత్యం అయితే, ఒరే మనోజ్ ఇలా రారా అని అనగానే, ఏంటి నాన్న అని చెప్పేసి అనగానే, ఏంటా నీ అకౌంట్లోకి 45 లక్షల రూపాయలు ఎలా వచ్చాయి చెప్పరా చెప్పు అని చెప్పేసి ఆ చెంప ఈ చెంప పగల కొడుతూ ఉండగా, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? 45 లక్షల రూపాయలేంటి? అవి మీ రిటైర్మెంట్ డబ్బులు, ఇప్పుడు కాదు ఎప్పుడో సంగతి కదా అని అనగానే, ఎప్పుడో సంగతి అయితే నేను ఇప్పుడులా ఇలా మాట్లాడేదాన్ని కాదు ప్రభావతి, వాడు మనల్ని ఇంకా మోసం చేస్తున్నాడు అని చెప్పి అనగానే, ఒరేయ్ ఇది నాకు కూడా తెలియదు, నిన్ను కూడా నేను క్షమించనురా, నిజం చెప్పు, మీ నాన్న చెప్తున్నది నిజమా? నెల రోజుల క్రితం నీ అకౌంట్లో 45 లక్షలు పడ్డాయా? ఎవరు వేశారు అని అనగానే ఎవరో కల్పన అంట అని చెప్పేసేసి సత్యం పేరుతో సహా చెప్పంగానే ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇక బాలు అంతేకాకుండా రవి వీళ్ళందరూ కూడా వీడిని ఊరికి అన్నయ్య లక్షలు మింగినవాడు అనలేదు, ఏదైనా అంటే అమ్మకు కోపం వచ్చేది. ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు, నీకు అన్నయ్యని మాత్రమే కన్నావా? ఇక మేమెవరం కొడుకులం కాదా? ఎందుకని ఎప్పుడు అన్నయ్యని ఎనగేసుకుని వస్తావు? చెప్పు, ఇప్పుడు చెప్పమని చెప్పు నిజం అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ చేతిని తీసుకొని, తనకు కూడా నిజం తెలియదు కదా, అందుకోసం తల మీద చేయి వేసుకొని నువ్వు గనక నిజం చెప్పకపోతే నా మీద ఒట్టేరా అని అనగానే, అమ్మా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఇక నాన్న డబ్బులు మోసం చేసి నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వెళ్ళిపోయింది కదా, తను తిరిగి ఇండియాకి వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత నా దగ్గర డబ్బులు మోసం చేసి తీసుకొని వెళ్ళిపోయిందని తన మీద పోలీస్ కంప్లైంట్ పెట్టాం. ఇక తను డబ్బులు మొత్తం మాకైతే ఇచ్చేసింది. అంతేకాకుండా రోహిణి ఇక ఇంతకాలం మమ్మల్ని ఇబ్బంది పెట్టావు కాబట్టి వడ్డీ కూడా ఇవ్వాలి అని అడగంగానే వడ్డీ కూడా ఇచ్చింది. మొత్తం 45 లక్షలు వాటిని తీసుకొని వచ్చి నీకు ఇద్దాం, నాన్న చేతిలో పెడదామనుకుంటే రోహిణినే ఇవి ఇస్తే మీ ముగ్గురు అన్నాదమ్ములకి పంచుకోవటం అయిపోతుంది తప్ప నీకేం వస్తుంది అని మనం బిజినెస్ చేసుకుందాం, వీటితో మనం లైఫ్ డెవలప్ చేసుకుందామని రోహిణిని ఐడియా ఇచ్చిందమ్మా, లేకపోతే నేను ఏ రోజు నిజం చెప్పేసేవాణ్ణి అని చెప్పేసేసి ఒక్కసారిగా నట్టింట్లో మనోజ్ నిజం చెప్పటంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, నా కొడుకు చెప్పిందంతా అక్షర సత్యం, నా కొడుకుకి ఏమీ తెలీదు, ఇన్ని తెలివితేటలు నేర్పించింది నువ్వే, పైగా నా భర్త సంపాదన, నా భర్త కష్టార్జితం నీ తండ్రి ఇచ్చాడు అని నీ పుట్టింటి నుంచి తీసుకొని వచ్చానని అబద్ధం చెప్తావా? అంటే ఇప్పటిదాకా నీ పుట్టింటి నుంచి రూపాయి రానివ్వుకోకుండా తిరిగి నా భర్త సంపాదనని నీ తండ్రి సంపాదనని చెప్పుకుంటావా? అసలు నీకు సిగ్గుందా? మమ్మల్ని ఇంత మోసం చేస్తావా? ఇలాంటి విషయాల్లో ఇంత మోసం చేస్తున్నావంటే నువ్వు ఎంత పెద్ద మోసగత్తెవో నాకు అర్థమయ్యింది అని చెప్పేసి ప్రభావతి అటు మీనా ఇటు బాలు ఎవరున్నారు ఎవరు వింటున్నారు ఇవన్నీ పట్టించుకోకుండా రోహిణికి అదిరిపోయే వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక వెంటనే రోహిణి, ఆంటీ నా మాట వినండి ఆంటీ అని అనగానే, ఏంటి వినాలి? ఎంత నమ్మాను, నిన్ను నమ్మినందుకు ఇంత చేస్తావా? ఒరే నీ తండ్రి కష్టార్జితం నువ్వొక్కడవే తీసుకోవటానికి సిగ్గు అనిపించలేదా? అమ్మ రోహిణి, అది నీ తండ్రి సంపాదన లేకపోతే నీ మేనమామ సంపాదన?
ఎవరి సంపాదన అని చెప్పేసేసి చప్పా పెట్టుకోకుండా నీ దగ్గర దాచుకుంటారు అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా బాలు అయితే, ఒరే అవి నాన్న ఎంత కష్టపడితే వచ్చిన డబ్బులో వాటిని ఎన్నిసార్లు మింగేశావు మింగేశావని అంటే అసలు నువ్వు ఉప్పు కారం తినటం లేదురా, లేదు వాటిని తీసుకుని వచ్చేసాను అని ఇంకొకడైతే కాలర్ ఎగరేసుకుని ఉండేవాడు కదరా. కానీ నీకు దున్నపోతు మీద వర్షం పడినట్టు నేను ఎన్ని మాటలన్నా పర్వాలేదు, కానీ డబ్బులు మాత్రం మీ దగ్గర ఉండాలి. అమ్మో పాలరమ్మ, మాట్లాడితే మలేషియా మలేషియా అని అన్నావు. మీ నాన్న ఎవరో తెలీదు, మీ నాన్న ఎలా ఉంటాడో తెలీదు, కానీ 40 లక్షలు పంపించేశాడు, నువ్వు 25 లక్షలతో బిజినెస్ స్టార్ట్ చేసుకున్నావు. అమ్మో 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 అమ్మో, అసలు ఇలాంటి వాళ్ళను సీరియల్స్లోనే చూస్తామన్నయ్యా, నిజంగా కూడా కనిపించరు. కానీ అదేంటో మన ఇంట్లో విచిత్రమైన వాళ్ళందరూ మన ఇంట్లోనే ఉన్నారు అని చెప్పేసేసి రవి కూడా అంటూ ఉంటాడు. ఇంత మోసం చేసిన నువ్వు అసలు నా దగ్గర కనబడించడానికే వీల్లేదు, నా కళ్ళ ముందు ఉండటానికే వీల్లేదు, వెళ్ళిపో, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అత్తయ్య నా మాట వినండి, నా మాట వినండి ఒకసారి అని చెప్పేసి అనగానే ఇక రోహిణిని బయటకైతే పంపించేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా శృతి, ఆగండి ఆంటీ, రోహిణికి ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే తనైనా ఎక్కడికి వెళ్ళిపోతుంది? రోహిణి చేసింది అబద్ధం, మోసం, కుట్ర. కానీ తన వెనకాతల ఇదంతా చేస్తున్నా మనం ఎవరం తెలుసుకోలేకపోయాం. ఇన్నాళ్ళకి నిజం బయటపడింది. ఏముంది, ఆ 40 లక్షలు మొత్తానికి కూడా ఇక అక్కడ ఉన్న ఫర్నిచర్ షాప్ని మొత్తాన్ని మూసేయమని చెప్పండి. ఫర్నిచర్ షాప్లో మొత్తం సామాన్లన్నీ అమ్మేసిన తర్వాత 45 లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇక అంకుల్ చేతిలో పెట్టమనండి. అంకుల్ రిటైర్మెంట్ మనీతో అంకుల్ ఏం చేసుకుంటారన్నది అది వాళ్ళ ఇష్టం అని అనగానే, అన్ని డబ్బులు లేవు, ఎందుకంటే ఇక కారు కొన్నాం, ఆ తర్వాత రోహిణి కూడా కొన్ని డబ్బులు తీసుకుంది, రోహిణి కూడా ఒక 5 లక్షలు పర్సనల్గా వాడుకుంది, అన్ని డబ్బులు లేవు. అంతేకాదు ఫర్నిచర్ షాప్ అమ్మినా ఇప్పుడు అంత డబ్బులు వస్తాయో రాదో కూడా తెలియదు అని చెప్పేసి అనగానే ప్రభావతి 5 లక్షల రూపాయలు వాడుకుందా అని చెప్పేసేసి ఇక రోహిణి దగ్గరకైతే అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రోహిణి వణికిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. రోహిణి బండారం, రోహిణి నిజస్వరూపం అంతా బయటపడిన తర్వాత మరి ప్రభావతి రోహిణిని ఇంట్లో ఉంచినప్పటికీ కూడా రోహిణికి పని మనిషి పోస్ట్ ఇచ్చి రోహిణిని రాచి రంపాలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించబోతుంది ప్రభావతి. ఇలాంటి పరిస్థితి వచ్చింది ఈ బాలు వాళ్ళు జీవితంలో ఎదగటం మూలానే. ఈ బాలు ఎదుగుదల నా పతనానికి కారణమైంది అని చెప్పేసి ఇక బాలు వాళ్ళ మీద కక్ష తీర్చుకోవటానికి ఇక రోహిణి ఎవరితో చేతులు కలపబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends. Friends, welcome to our channel. ఇక బాలు.